అఖిలభారత OBC సంక్షేమ సంఘం రాష్ట్రస్థాయి రౌండ్ టేబుల్ సమావేశం అరండల్పేటలోని రెండు బై నాలుగులో జాతీయ అధ్యక్షులు అంగిరేకుల వరప్రసాద్ యాదవ్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వరప్రసాద్ గారు మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ల కల్పనకై రాజ్యాంగ సవరణ చేయాలని, ఏపీ రాష్ట్రంలో బీసీ సబ్ప్లాన్ అమలుకు నిధులు కేటాయించాలన్నారు.
కల్పించాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్ వెంటనే కల్పించాలి. బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ చట్టసభల్లో వెంటనే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చట్టసభలో యాభై శాతం బీసీ రిజర్వేషన్ వెంటనే. బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ వెంటనే కల్పించాలి. యాభై శాతం రిజర్వేషన్ బీసీలకు వెంటనే.
సెక్టార్ ధ్వంసం చేస్తున్నారు, ప్రైవేటు పథకాన్ని స్వాగతం పలుకుతున్నారు. పబ్లిక్ సెక్టార్ని ధ్వంసం చేయడం అంటే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీ రిజర్వేషన్స్ని ధ్వంసం చేయ కార్పొరేట్ సంస్థల వ్యవహారాలు అట్లా ఉంటాయి. కాబట్టి దాంట్లో మనం గమనించి యునైట్ ఆర్గనైజ్ యాజిటేట్, పోరాటమే శరణ్యం, అడుక్కోవడం కాదు. యాచన జాతిలో పోరాటం పొడిగించాలా. ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే ఎప్పుడొచ్చి పది మంది మీటింగులకు వస్తాం. యూత్ యువతలో సామాజిక స్పృహ రావాలి. గతంలో ఖాళీ యూనియన్స్ లేకుండా చేశారు పరిస్థితి అది. ఇవాళ ధారాదత్తం చేసి మెడికల్ కాలేజీల పరిస్థితి ఉద్యమం నడుస్తూ ఉంది. ఏమిటి ఇదంతా కూడా? అయితే మీ యొక్క రాజకీయ ప్రయోజనం, ప్రభుత్వ రాజకీయ ప్రయోజనం, ఈ యొక్క కళాశాలను మెయింటైన్ చేసేటటువంటి
అన్నీ కూడా కులాల యొక్క జనాభాని విజ్ఞప్తి చేస్తూ పెద్దలు నరసరావుపేట పట్టణ ఓబీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కోటేశ్వరరావు గారు అన్న కోటేశ్వరరావు గారు బయటికి వెళ్ళారు ఇందాక, వారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
చూడటం జరుగుతుంది. చాలా ధన్యవాదాలు ఇంత స్ఫూర్తితో మీరు అందరూ వచ్చినందుకు. అయితే ఇందాక చర్చ సందర్భంగా ఓబీసీ రిజర్వేషన్, విద్యా ఉద్యోగాల్లో ఓబీసీ రిజర్వేషన్లో ఇరవై ఏడు శాతం ఇచ్చారు పంతొమ్మిది తొంభై రెండు సుప్రీంకోర్టు తీర్పుతో. అయితే ఆ ఇరవై ఏడు శాతంలో మహిళలకి రిజర్వేషన్ లేదు విద్యా ఉద్యోగాలు. Central government Indira Sawhney case, Mandal case సందర్భంగా పర్సెంట్ ఇమ్మంటే ఆ రోజు సుప్రీంకోర్టు కొట్టేసింది, టెన్ పర్సెంట్ లేదు, ఏం లేదు, ఇవ్వడానికి లేదు అది అని. మొన్న రీసెంట్గా నూట ఇరవై మూడో రాజ్యాంగ సవరణ చేసి
యాభై శాతం ఇస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలు ఎవరు, వాళ్ళ తోకలు కత్తిరిస్తాం. ఎందుకు ఈ బీసీలకు?
రండమ్మా, అందరూ ఇటు రండి.
మీరు కూడా జరగండి.
నా పేరు పెరుమళ్ళ పద్మజ యాదవ్. నేను బీసీ సంక్షేమ సంఘం జాతీయ మహిళా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు మన బీసీల ముద్దుబిడ్డ ఓబీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు అంగిరేకుల వరప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నియమించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి అయినటువంటి డొక్కా మాణిక్యరావు గారు రావడం జరిగింది. ఇంకా పెద్ద పెద్ద నాయకులు, మహిళలు అందరూ అధికంగా వచ్చారు. అంతేకాకుండా ఈరోజు బీసీలు వెనుకబడి ఉండడం చాలా దురదృష్టకరం. స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినా కూడా ఈరోజు బీసీలు అంటే కూరలో కరివేపాకులాగా వాడుకుంటూ ఉంది గవర్నమెంట్. మేము ఒకటే అడుగుతున్నాం సీఎం చంద్రబాబు నాయుడు గారిని, బీసీల కులగణన జరపాలి. నోరు లేని మూగ జంతువులకు కూడా లెక్కలున్నాయి, మరి బీసీలకి లెక్కల్ని ఎందుకు తేల్చడం లేదు? రేపు రాబో ఎలక్షన్లోకెల్లా కులగణన అనేది జరిపి బీసీ మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేయాలి. బీసీ మహిళల మీద అధిక అధికంగా దాడులు జరుగుతున్నాయి, వారికి రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ని మాకు ఇవ్వాలని మేము రేపు జరగబోవు అసెంబ్లీ సమావేశాల్లో ఈ దీన్ని ప్రతిపాదించాలని మేము మా మహిళా సంఘం తరఫున తెలియజేస్తున్నాం. ఈరోజు బీసీల అత్యధిక మెజార్టీగా ఉన్న మన భారతదేశంలోనే బీసీలు అత్యధికంగా ఉన్నారు. ఎందుకు మాకు రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయలేదు, మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయలేదు, ఎందుకు మాకు కులగణనని ఏర్పాటు చేయలేదని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి పార్లమెంట్లోనైతేనేమి అసెంబ్లీలో అయితేనే అయితేనేమి మాకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ని ఇమ్మని మేము అడుగుతూ మా మహిళా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మా పాప నువ్వు రమ్మా.
దగ్గర.